నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. మే 25 నుండి 31వ తేదీ వరకు ధనుసు రాశి వారికి వార గోచార ఫలితాలు. ఈ వారంలో చంద్రుడు మేషరాశిలో, వృషభ రాశిలో, మిథున రాశిలో, కర్కాటక రాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ రాశిని అనుసరించి 5, 6, 7, 8 భావాల మీదుగా ఈ వారంలో సంచారం చేస్తాడు అని చెప్పచ్చు. ఈ వారం ప్రథమార్థంలో, ద్వితీయార్థంలో కొద్దిపాటి అనుకూలతలు తక్కువగా ఉంటాయి. మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఇక ఆరోగ్యం బాగుంటుంది. వారాంతంలో 30, 31 తేదీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మానసిక ఒత్తిడి ఉంటుంది. అయితే తల్లిగారి ఆరోగ్యంగా కూడా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వారంలో స్నేహితులు, సిబ్లింగ్స్ తోటి కూడా చాలా మద్దతు ఉంటుంది, బాగుంటుంది, సఖ్యత ఉంటుంది. గృహ వాతావరణంలో చిన్న చిన్న చిరాకులే తప్పితే పర్వాలేదు అనిపిస్తుంది. ఆర్థికంగా ఈ వారంలో చాలా స్థితి ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక అయితే సంతానం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆనందకర ఖర్చులు చేసేది ఉంటుంది, సాహసోపేతమైన నిర్ణయాలు చేసేది ఉంటుంది. ఇక కుటుంబంపై ఆ ప్రభావం పడకుండా అయితే శ్రద్ధ చూపండి. ఇక మంచి అవకాశాలు ఉంటాయి, శత్రుజయం ఉంటుంది. ఇక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వారికి నూతన ఉద్యోగ అవకాశాలకి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో ఈ వారంలో సఖ్యతగానే ఉంటుందని చెప్పచ్చు. ఓవరాల్గా నూతన జాబ్ అవకాశాలు అవకాశం, జాబులో వృత్తిలో ప్రమోషన్కి అవకాశం ఉంది. కుజునికి సుబ్రహ్మణ్య ఆరాధనకి.